హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కూర వండుతున్నానంటే టమాటాలు గుడ్లు పొరుటు కర్రీ చేస్తున్నానండి. టమాటాలు గుడ్లు పొరుటు కర్రీ ఏంటంటే దాన్ని అండా బుజ్జి అని కూడా అంటారు. అయితే ఇదండి మగాళ్ళు కూడా చేసుకోవచ్చు. మనం ఆడవాళ్ళం ఒక్కళ్ళమే కాదు, చేసి అలా పెట్టాల్సిన రూల్ ఏమీ లేదు. మగవాళ్ళు కూడా చేసుకోవాలి, అది చేసుకోవచ్చు. అది ఎలా చేయాలి అనేది నేను చేసి చూపిస్తాను, మీరు కూడా చూడండి. ముందుగానండి స్టవ్ మీద బాండీ పెట్టుకున్నాను. ఇక బాండీ స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించాను కదా, ఈ దీనిలో ఇది నూనె దాకా వేడెక్కిన తర్వాత నూనె వేస్తాను. నూనె వేసి మగాళ్ళు చేసుకోవచ్చు అన్నాను కదా, అంటే మగాళ్ళకి కూరలు వండుకోవడం పెద్దగా రాదు కదండి. చాలామందికి వస్తుంది, కొంతమందికి రాదు కదా. ఉల్లిపాయ ముక్కలను టమాటా ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. అందుకని ఆ ఉద్దేశంతో అన్న మగాళ్ళు కూడా చేసుకోవచ్చు అని. అయితే ఇది దాకా వేడెక్కిన తర్వాత నేను ఇందులో నూనె వేసి ఒక చిటికెడు పసుపు వేస్తానండి. అవి రెండు వేసినాక మళ్ళీ మీకు నేను చూపిస్తాను. నూనె వేడెక్కిందండి, ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏం చేయాలో మీకు నేను చూపిస్తాను. ముక్కలకి సరిపడానండి కొంచెం ఉప్పు చల్లుకుంటాను. మళ్ళీ మనకి కర్రీలో కావాల్సిన ఉప్పు అంతా కూడా తర్వాత వేసుకుంటాను. మళ్ళీ నేను ఉల్లిపాయ ముక్కలు ఏగుతున్నాయి కదండి, మీకు నేను ఒక ఇప్పుడు ఒక రీజన్ చెప్తాను. ఏంటంటే ఆడాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు కానీ, మరి రోజు పప్పు ఉండలే, పప్పు ముద్దపప్పు చేసుకుని తినలేక ఉండే మగాళ్ళు, లేదనుకోండి మగాళ్ళు చాలామంది బయటికి వెళ్తారు కదండి. బయటకంటే చాలా పనుల మీద, అప్పుడు హోటల్ ఫుడ్ తినలేక ఉండేవాళ్ళు కానీ ఈ కర్రీని ఇలా చేసుకుని తినొచ్చు. ఎలాగంటే ముందు ఉల్లిపాయ ముక్కలు వేసాను కదా, నెక్స్ట్ వచ్చేసి టమాటా ముక్కలు వేస్తాను అందులో. అవి మగ్గినాక అప్పుడు కోడిగుడ్లు కొట్టి అందులో వేస్తే అది ఈజీ ప్రాసెస్సే అది. అందుకని చెప్పాను అనమాట, మగాళ్ళు కూడా చేసుకోవచ్చండి అని. చాలామంది వంట చేసుకుంటారు మగాళ్ళు, కానీ కొంతమందికి రాదు. ఆ రానాళ్ళు ఏంటంటే ఇట్లా చూసి చేసుకుంటారు యూట్యూబ్ ఛానల్ చూసుకుని. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో మీరు ఈ రోజున చూసుకుని కర్రీ చేసుకుంటారని ఈరోజు పెడుతున్నానండి కర్రీ. మీరు కూడా చూసి చేసుకోండి. చాలామంది ఆడవాళ్ళు ఊరు వెళ్ళారనుకోండి ముద్దపప్పు చేసుకుంటారు. అందులో ఇప్పుడు ఆవకాయ పచ్చడి మనం చక్కగా పడతాం కదండి. ఆవకాయ పచ్చడి ముద్దపప్పు రోజు అదే తింటే వేడి చేస్తుందిగా. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయండి. నేను టమాటా ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. చిన్న చిన్నగా కట్టుకున్న కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని ఇందులో వేసాను. వేసి ఏం చేస్తానంటే ఇప్పుడు తిప్పుతాను. ఇందాక కొద్దిగా లైట్గా ఉప్పు చల్లాను కదా, ఆ లైట్ ఉప్పు ఇందులో సరిపోతుందిరండి. మొత్తం కూర అంతటికి కూడా మళ్ళీ తర్వాత వేద్దాం. కూర అంతటికి ఉప్పు కావాలి కదా, అది తర్వాత వేద్దాము. ముందు దీని మీద అయితే నేను ఇప్పుడు మూత పెట్టేస్తానండి, ఎందుకంటే మగ్గుద్ది. టమాటాలు చక్కగా మగ్గినాయి కదండి. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఈ కొంచెం ఇంకొక పది నిమిషాలు మగ్గ పెట్టుకుని వీటిని ఇందులో కారమును కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక బొట్టు నీళ్ళు పోస్తా.
ఇదిగండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇప్పుడు ఇందులో వేసి కలుపుతాను. కారం వేస్తానండి, కొంచెం కారం వేసుకుంటే ఇదిగో
అదే ప్లేట్ తీసుకురాలేదు నీకు.
అవసరం లేదు, ఇందులో వేసేసుకుంటా.
కారం వేసాను కదా.
ఇవ్వండి ప్లేటు.
కలిసిపోతాయి అయ్యా.
ఇదిగండి కారం వేసుకుని తిప్పుకుంటున్నాను. ఇందులో కొంచెం నీళ్ళు పోస్తా, ఎందుకంటే గుజ్జు గుజ్జుగా రావాలి, గుడ్లు వేస్తాను కదా అవన్నీ కలవాలని కొంచెం వాటర్ పోస్తాను. కొంచెమే పోస్తానులేండి, ఎక్కువ పోయిన చాలులేండి, సరిపోదు. కొంచెం వాటర్ పోసాను కదండి, ఉప్పు సాగకపోతే కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కోడిగుడ్లు కొట్టి వేస్తాను అనమాట. వేసి మనకి ఎన్ని కావాలో అన్నీ, మనకేమి అన్నీ ఇన్ని అని రూల్ ఏమి లేదు. మరి చూస్తున్నారా, మగవాళ్ళు కూడా వండుకోవచ్చు అని చెప్పాను కదా, ఇదే కర్రీ. ఇందులో గుడ్లు కొట్టి వేస్తాను. గుడ్లు వేసేసి చక్కగా తిప్పుకుంటాను. అప్పుడు మీకు నేను చూపిస్తాను. కారం వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, కారం వేసాను. ఇదిగోండి కోడిగుడ్లు కొట్టి అందులో వేస్తాను. మొత్తంగా ఎన్ని వేస్తానో వేసిన తర్వాత మీకు నేను మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి నాకు ఎన్ని గుడ్లు కావాలో అన్ని గుడ్లు వేసుకున్నాను కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే దీన్ని తిప్పుతా. ఇట్లా తిప్పేసుకుని చక్కగా దీని మీద మూత పెట్టేస్తాను అనమాట. ఇదిగండి చక్కగా ఎగిరిపోయిందనమాట. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇలా తిప్పుతాను. చూస్తున్నారా మరి? ఇదిగో ఇది మొత్తం తిప్పుకున్న తర్వాత చూపిస్తాను. ఇదిగండి చక్కగా ఎగిరిపోయింది. దీన్ని అండా బుజ్జి అంటారంట. ఏ పేరుతో పిలుచుకుంటే ఏమిలేండి. టమాటాలు వేసి అవి చక్కగా మగ్గి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అప్పుడు గుడ్లు కొట్టేసుకున్నాను. ఇదిగో చాలా టేస్ట్గా వస్తుంది అనమాట. తిని చూడలేదు ఇంకా, కానీ ఉప్పు అని చూస్తాను కదా, రుచిగా తెలుస్తుంది. అయితే మీరు ఇట్లా చేసుకోండి. మరి చూపిస్తానని చెప్పాను కదా నేను, ఇదేనమాట. ఇంకా రెండు నిమిషాలు అలా ఉంచి కట్టేస్తాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు కోడిగుడ్డు, టమాటా, ఉల్లిపాయలు వేసి చక్కగా పొరుట్లాగా చేసా. దానికి ఇంకో పేరు ఏంటంటే అండా బుజ్జి అంట. ఏదో ఒక బజ్జీ, మీకు నచ్చిన పేరుతో మీరు పిలుచుకోండి, కానీ వండుకు తినండి. వండుకు తినటం ముఖ్యం, పిలుచుకోవటం ముఖ్యం కాదు. నేను చేసింది చూసి చక్కగా నేర్చుకుని వండుకుని తినండి. చూసారండి చక్కగా ఇదంతా కూడా ఎగిరిపోయింది. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు చక్కగా కోడిగుడ్లు వేసి టమాటాలు వేసి ఇట్లా అండా బుజ్జి అంట, ఏదో ఒక బజ్జీలేండి చేశాను కదా. అది మీకు నచ్చిన పేరుతో మీరు పిలుచుకోండి, నేను మాత్రం ఇలా చేశాను. ఇదండి మగాళ్ళు కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే ఇంట్లో ఆడాళ్ళు ఏదన్నా పని మీద వెళ్ళినప్పుడు లేదంటే ఇంకేదో ఇతరితర పనులు ఉన్నప్పుడు చేసుకోవచ్చు, మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది. మరి ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన కర్రీ ఇప్పుడు దింపేస్తాను. నూనె అంతా పైకి వచ్చింది, ఎగిరిపోయింది, దింపేస్తాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ కర్రీ ఇంతటితో ఆపేస్తానండి. ఇంకా బాయ్ అండి. ఎగిరిపోయింది, ఇంకా ఉంచితే మాడిపోతుంది అనమాట. చక్కగా మగ్గిపోయింది, ఎగిరిపోయింది. ఇక కట్టేస్తానండి, మూతేస్తున్నాను. ఇదిగోండి పెట్టేశాను కదా. బాయ్ అండి, బాయ్. మళ్ళీ రేపు ఇంకో కర్రీతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్.